BiggBoss లో మరో ఘాటైన అందం. ఇప్పుడు సినిమాలు నటించేవారు ఎంత ఫేమస్ అవుతున్నారు, టీవీ షోలో వస్తున్న వారు కూడా అంతే ఫేమస్ అవుతున్నారు. ఇప్పుడిప్పుడే తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన BiggBoss reality T V show popular అయిందంటే మాత్రం అది యంగ్ హీరో ఎన్టీఆర్ వలనే అని చెప్పాలి. ప్రేక్షకుల్లో తనకున్న క్రేజ్ వలన, ఎన్టీఆర్ యాంకరింగ్ వలన మరింత విజయవంతమైంది ఈ షో. షో అయితే బాగానే నడుస్తున్నా టీఆర్పీ రేటింగ్ కూడా అనుకున్న దానికన్నా ఎక్కువే వస్తున్నా చూసేవాళ్లకి ఎక్కడో చిన్న అసంతృప్తి ఉందని తెలుస్తుంది. స్టార్ మా టీవీ వాళ్ళు ఈ షో ఇంత సక్సెస్ అయినందుకు సంబరాలు జరుపుకుంటున్నారు. మన ప్రేక్షకులకు నవ్వినా అందంగా ఉండాలి, ఏడ్చినా అందంగా ఉండాలి అనుకుంటారు కాబోలు. షోలో అందం తక్కువైందని కంప్లైంట్ చేస్తున్నారు. కొంతమంది మెయిల్స్, ట్వీట్స్ కూడా చేస్తున్నారు. కొంచెం అందాన్ని యాడ్ చేయండి అంటూ. షో అయితే ఓకే, కానీ అందులో ఉన్న మొక్కాలనే చూడలేకపోతున్నాం, కొంచెం అందాన్ని జత చేయండి అని వేడుకుంటున్నారు. కొద్ది రోజుల కిందట తెలుగు నటి దీక్షా పంత్ని వైల్డ్ కార్డు వాడి BiggBoss హౌస్ లోకి తెచ్చింది కూడా కేవలం గ్లామర్ కోసమే. ఈమె అందం వరకు సరిపోయినా ఆమె పెద్ద స్టార్ ఏమీ కాదు. పైగా మన ప్రేక్షకుల్లో అంత క్రేజ్ కూడా లేదు. దాంతో ఛానల్ వాళ్ళు మళ్లీ ఘాటైన కొత్త అందాన్ని వెతికే పనిలో పడ్డారు. ఈసారి వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చేది ఒక సూపర్ హిట్ సినిమాలో హీరోయిన్ అని చెబుతున్నారు. కొన్ని వారాల తర్వాత వైల్డ్ కార్డ్ ద్వారా ఆమె రావచ్చని తెలుస్తుంది. ఏదైనా అందానికి కనెక్ట్ అయినంత తొందరగా మరి దేనికి కనెక్ట్ కాలేరు ప్రేక్షకులు. అందంగా ఉన్నవాళ్లు ఏం చేసినా అది తొందరగా రక్తి కడుతుంది. అందుకే సినిమా, టీవీ పరిశ్రమ అంతా అందం చుట్టూ తిరుగుతూ ఉంటుంది.